తీసినారు కాబట్టి ఈ ఇల్లీగల్ మైనింగే ఇది.
8 అడుగులు పైన.
ఆడ చూస్తే 10 అడుగులు.
ఎక్కువ ఉన్నది. మనం రావడం రావడం పొలం డౌన్ వచ్చినాం. మీరు అర్థం మన పొలము.
నంద్యాలలో ఎస్ఆర్బిసి కాలనీ పక్కన పెద్ద మట్టి మాఫియా అధికార పార్టీ నాయకుల అండదండలతో వాళ్ళ అనుచరులందరూ కూడా రాత్రిపూట టిప్పర్లను పెట్టి, ప్రొక్లైన్లు పెట్టి, పెద్ద ఫోకస్ లైట్లు వేసి ఇక్కడ నుంచి కోట్ల రూపాయల మట్టిని దోసుకుంటున్నారు. ఇది ఇక్కడంతా చూస్తే దాదాపు 14 అడుగుల గుంత కొట్టి రాత్రులు మట్టి ఎత్తుతున్నారు. టిప్పర్లతో బయట అమ్ముకుంటున్నారు. ఇటుకలు బట్టి వాళ్లకు ఎవరు కావాలంటే వాళ్ళకి అమ్ముకుంటున్నారు. లక్షల లక్షల రూపాయలు సంపాదిస్తున్నారు ప్రతిరోజు. అలాగే దీని పక్కనే కుందు నది ఒడ్డు ఉంది. ఏదైనా కుందు నది వరదలు వచ్చినా కూడా ఆ వరదల నీళ్ళు వచ్చి అన్ని కూడా దీంట్లో పడి ప్రజలకు కూడా ఇబ్బంది అయ్యే అవకాశం ఉంది. రైతులు కూడా నా పంటలు నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి ఇటువంటి పనులు చేయకూడదని చెప్పేసి కోరుతున్నాము. ఇవే గిన మళ్ళా రిపీట్ అయితే గిన వాళ్ళపైన పోలీస్ కేసులు, హైకోర్టులో రిట్ కూడా వేసి అందరిపైన ఎవరెవరైతే దీనికి బాధ్యతలు అవుతారో వాళ్ళందరినీ పార్టీలకు చేసి హైకోర్టులో రిట్ వేస్తామని తెలియజేస్తున్నాము. దీని వెనక అధికార పార్టీ నాయకుల హస్తం ఉందని మేము దృఢంగా నమ్ముతున్నాము. ఎందుకంటే ఈ మట్టి దిబ్బ ఇవన్నీ చూస్తుంటే ఈ మట్టి గుంతలన్నీ కూడా దాదాపు 14-15 అడుగుల లోతులో కొట్టి రోజు ఇక్కడ మట్టి వ్యాపారం చేస్తున్నారు. కాబట్టి దీనిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కలెక్టర్ గారిని కోరుతున్నాము. రేపు కలెక్టర్ గారికి కూడా మేము సోమవారం రోజున రిప్రజెంటేషన్ కూడా ఇవ్వబోతున్నాం ఫరూక్ సార్ గారి ఆధ్వర్యంలో. కాబట్టి దీనిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతున్నాం.